సో హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించిన తాజా అప్డేట్స్ గురించి క్లారిటీ ఈ వీడియోలో మనం చూద్దాం. ఏప్రిల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ చంద్రబాబు అంటూ మనకు అప్డేట్ అయితే వస్తుంది. కొడుకు నారా లోకేష్ మార్చ్ ఎండింగ్ నాటికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ అంటూ ప్రకటన చేశారు. ఇప్పుడు తండ్రి ఏమో ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. స్కూల్ ప్రారంభం నాటికి నియామకాల ప్రక్రియ పూర్తి చేస్తామని చెప్పారు. సాధ్యాసాధ్యాలను పరిశీలన చేసిన తర్వాత మాత్రమే స్టేట్మెంట్లు అనేవి చేయాలి. సాధ్యాసాధ్యాలను పరిశీలన చేయకుండా మార్చిలో నోటిఫికేషన్ ఇస్తామని విద్యాశాఖ మంత్రి అయిన తనయుడు ప్రకటనలు చేయటం, ఇప్పుడు తండ్రి వచ్చి ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం, స్కూళ్ళు తెరిచే నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేస్తామని లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థుల్ని మభ్యపెట్టే విధంగా మభ్యపెట్టే ప్రకటనలు అయితే చేయటం అనేది ఏమాత్రం సరికాదు. అమలు రూపంలో దీన్ని ఖచ్చితంగా అమలు చేయవలసిన అవసరం ఉంది. ఎస్సీ వర్గీకరణతోనే డిఎస్సి భర్తీ చేస్తామని చెప్పేసి కూడా ఈ స్టేట్మెంట్ కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఏదైనా అంటే డిఎస్సి పరంగా మాట్లాడవలసి వస్తే ఎస్సీ వర్గీకరణని ఒక సాకు కింద చూపించి నోటిఫికేషన్ అనేది గెంటుకుంటూ పోతూ ఉన్నారు. మార్చ్ నెలాఖరు నాటికి ఎస్సీ కమిషన్ ఆర్డినెన్స్ జారీ చేస్తామని చెప్పే స్టేట్మెంట్లు అయితే చేశారు. ఇప్పుడు మళ్ళీ మార్చ్ కంప్లీట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఏప్రిల్ మొదటి వారంలో డిఎస్సి నోటిఫికేషన్ అని ఈ విధంగా మభ్యపెట్టే విధంగా ప్రకటనలు అనేవి చేయటం సరికాదు. మీరు సార్వత్రిక ఎన్నికల్లో తొలి సంతకం ద్వారా డిఎస్సి భర్తీ చేస్తాం, 16,347 పోస్టుల్ని మొదటి 6 నెలల్లోనే పూర్తి చేస్తామని చెప్పేసి స్పష్టమైన హామీ ఇచ్చి, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని తెరపైకి తెచ్చి తీవ్ర జాప్యం అనేది చేస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం డిఎస్సి అభ్యర్థులు సహించే విషయం కాదు. పక్క రాష్ట్రమైన తెలంగాణలో 11,000కు పైగా పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం, చకచకా పరీక్షలు కంప్లీట్ చేసి చకచకా పోస్టింగ్ల ప్రక్రియను కూడా పూర్తి చేసిన విషయం. తెలంగాణలో రెండవ డిఎస్సి నోటిఫికేషన్ కోసం సిద్ధమవుతూ ఉన్నారు. తీరా చూస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 7 సంవత్సరాలుగా ఈ డిఎస్సి అంశాన్ని ఒక రాజకీయ కోణంలోనే మాత్రం చూస్తూ ఉన్నారు. ఒక రాజకీయ కోణంలో ఈ డిఎస్సిని మాత్రం వాడుకోవటం. గత 5 సంవత్సరాలు జగనన్న జలగలా సాగదీశాడు డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వకుండా. మొదటి సంతకం ద్వారానే మెగా డిఎస్సి భర్తీ చేస్తామని ఈ ప్రభుత్వ పెద్దలు ఎస్సీ వర్గీకరణ అంటూ ఆ వర్గీకరణ అంటూ రకరకాల సాకులు చూపిస్తూ నోటిఫికేషన్ని వెనక్కి గెంటుకుంటూ పోతూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, డిఎస్సి అభ్యర్థులు ఏమాత్రం ఈ విషయాన్ని సహించేందుకు సిద్ధంగా లేరు. సాగదీసుకుంటూ లాక్కుంటూ గెంటుకుంటూ పోతే తాడు ఒక్కసారిగా తెగితే ఏ విధంగా బ్లాస్ట్లా పేలుతుందో అదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. 13 జిల్లాల్లో డిఎస్సి అభ్యర్థుల నుంచి తీవ్ర స్థాయిలో ఒత్తిడిని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. తస్మాత్ జాగ్రత్త, డిఎస్సి అభ్యర్థులతో తక్షణమే అన్నమాట ప్రకారం కార్యాచరణ రూపంలో నోటిఫికేషన్ విడుదల చేసే ప్రయత్నాలు చేయాలి. గాలి ప్రకటనలకి గాలి మాటలకి ఇకనైనా స్వస్తి పలికి చేతల రూపంలో సాధ్యాసాధ్యాలను పరిశీలించి స్పష్టమైన ప్రకటనలు మాత్రమే చేయండి. ముఖ్యమంత్రి హోదాలో ఉండి డిఎస్సి అభ్యర్థులను ఈ విధంగా మభ్యపెట్టడం అనేది ఏమాత్రం సరికాదు.
ఎస్సీ వర్గీకరణతోనే డిఎస్సిని భర్తీ చేస్తాం, ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తాం. చాలామంది అడుగుతున్నారు, సార్ డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుందా, వస్తే ఎగ్జామ్స్ అనేవి ఏ మంత్లో కండక్ట్ చేస్తారు, ఈ విద్యా సంవత్సరంలోనే పోస్టుల భర్తీ జరుగుతుంది అంటున్నారు, ఇది సాధ్యమేనా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు, ఇంటికెళ్ళి చూసుకోవాలి.
డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఒక పక్కన ఒక 5 లేదా 6 గంటలు పార్ట్ టైం వర్క్ చేసుకుంటూ, ఒక పక్కన 5 నుంచి 6 గంటల ప్రిపరేషన్ చేసుకుంటూ నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ వదలకుండా కంటిన్యూ చేయవలసిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఎగ్జాక్ట్గా ఎప్పుడు వస్తుందనేది ఎవరూ చెప్పలేని పరిస్థితి. డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదలైనా, పరీక్షలు ఎప్పుడు నిర్వహించినా కూడా ప్రతి ఒక్కరు కూడా రాయడానికి సిద్ధంగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. ఇది గైస్ దీనికి సంబంధించిన కంప్లీట్ సమాచారం. ఏదైనా అఫీషియల్ స్టేట్మెంట్స్ వచ్చాయంటే తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు స్టేట్మెంట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం, ధన్యవాదాలు.